Rock star Devi Sri Prasad సంగీత దర్శకుడిగా ఎంత బిజీగా ఉండేవాడో చెప్పాల్సిన పనిలేదు. అయితే 3-4 ఏళ్లగా అంత బిజీగా కనిపించలేదు. అలాగని ఖాళీగానూ లేడు. కానీ తాను ఏ సినిమాకు పని చేసినా క్వాలిటీ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఆ చిత్రాలు బ్లాక్ బస్టర్లు అవుతున్నాయి. దీంతో దేవి పేరు మార్కెట్లో ప్రత్యేకంగా హైలైట్ అవ్వడం మొదలైంది. గత ఏడాది కంగువ, రత్నం, Pushpa 2 చిత్రాలకు సంగీతం అందించాడు. అందులో Pushpa 2 బ్లాక్ బస్టర్ అయింది. మిగతా రెండు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. దీంతో ఆ ప్రభావం దేవిపై పెద్దగా పడలేదు. సినిమా బాగుంటేనే సంగీతం ఎలా ఉన్నా ఆడేస్తుంది బొమ్మ. కానీ సినిమా పోయిన తర్వాత సంగీతం బాగున్నా ఫలితమేమి? అలా దేవి ఆ రెండు పరాజయాల నుంచి బయటపడ్డాడు. చివరిగా రిలీజయింది Pushpa 2 కావడంతో కలిసొచ్చింది. ఆ తర్వాత తండేల్ తో మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. మరోసారి తన మార్క్ క్లాసిక్ సాంగ్స్ తో అలరించాడు. సినిమా కూడా పెద్ద హిట్ అయింది. ఇటీవలే రిలీజ్ అయిన కుబేరా కూడా బ్లాక్ బస్టర్ అయింది. మ్యూజిక్ పరంగానూ దేవి సక్సెస్ అయ్యాడు. దీంతో రాక్ స్టార్ సక్సెస్ గ్రాఫ్ అంతకంతకు మరింత మెరుగుపడుతుంది. మంచి సంగీతం, ఆర్ఆర్తో సినీ ప్రియుల్ని అలరిస్తున్నాడు. ఈ క్రమంలో సినిమాల సంఖ్య తగ్గినా తన మార్క్ మాత్రం ఎక్కడా మిస్ అవ్వలేదు.